వరద బాధితుల సహాయార్థం పలువురు దాతలు ముందుకొచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందజేశారు. సచివాలయంలో సీఎంను కలిసి చెక్కులు అందజేశారు. ఎంప్రాడా mines and minerals private limited కోటి రూపాయలు, ఆనంద గ్రూప్ చైర్మన్ కాశీ విశ్వనాథరాజు 50 లక్షలు, పార్టీ నేతలు, కార్యకర్తల సహకారంతో రాజాం ఎమ్మెల్యే కొండ్రు మురళి 50 లక్షలు విరాళమిచ్చారు. మధుసూదన శివప్రసాద్ పండా 51 లక్షలు, విమ్టా ల్యాబ్స్ హరిమాన్ ఉంగల్ 30 లక్షలు, నందమూరి మోహన్ కృష్ణ 25 లక్షలు, పంచాక్షరయ్య 25 లక్షలు, ఆర్వి అసోసియేట్స్ ఆర్వి చక్రపాణి 25 లక్షలు, శ్రీ గౌతమి ఎడ్యుకేషనల్ సొసైటీ 25 లక్షలు, మోల్టెక్ ప్యాకేజింగ్ లిమిటెడ్ 25 లక్షలు, బి అనూప్ కుమార్ తదితరులు 13 లక్షలు, Spectra foods and beverages private limited CMD Athota Sudhakar 11 లక్షలు విరాళం చెక్కును అందజేశారు. Tirupati SVIMS director VC professor RV Kumar 20 లక్షలు, the Kurnool district milk PMAC limited 20 లక్షలు, డాక్టర్ వినీలా కొండపల్లి 10 లక్షలు, ఆంజనేయ జ్యువెలర్స్ వడ్లమూడి వెంకట్రావు 10 లక్షలు, వెంకటాద్రి చౌదరి చారిటబుల్ సొసైటీ 10 లక్షలు, నారాయణ కాలేజీ స్టూడెంట్స్ 9 లక్షలు, మార్వాడి అసోసియేషన్ డాక్టర్ రసిక్ సింగ్ సంఘ్వి 5 లక్షలు, మాచర్ల శివభాస్కర్ 5 లక్షలు, Pedakurapadu Sri Kakatiya junior and degree college 5 లక్షలు, జి కేశవ నారాయణ రెడ్డి కిడ్డీ స్కూల్ 5 లక్షలు, ఎస్ యోగివల్లి 5 లక్షలు విరాళమిచ్చారు. వీరితో పాటు మరికొందరు దాతలు సైతం పెద్ద ఎత్తున విరాళాలు ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందించారు. విజయవాడకు చెందిన ఏపీటీపీఓస్ అసోసియేషన్ ప్రతినిధులు 2 లక్షల విరాళం చెక్కును లోకేష్కి ఇచ్చారు. Vijayawada teachers colony welfare association ప్రతినిధులు 1,13,216 రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లా ఇండో వేదిక్ ఎడ్యుకేషనల్ సొసైటీ నిర్వాహకులు ఎంఆర్కే రెడ్డి 1,00,000, విజయవాడ జేబీ ఎస్టేట్స్ అధినేత జె పాండురంగరావు 1,00,000 రూపాయల విరాళం అందజేశారు.